హాయ్ అండి, Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అండి. ఈరోజు మిద్దె పైకి వచ్చాను. మన ఇప్పుడు టెర్రస్ గార్డెన్లో ఏమి లేవు కదా, పూలు ఉన్నాయి. పూలు కోసుకొని అలానే పొన్నగంటి కూర ఉంది, అది కోసుకెళ్ళి పప్పుతోటి పొడి కూర ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నా వీడియోలు కానీ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఇస్తేనే నేను ఇంకా కొన్ని కొన్ని చేయగలుగుతున్నామ్మా. ఇదిగో మొన్న మన గార్డెన్ మార్చిన మన వీడియోలు చూసారు కదా, పొన్నగంటి కూర ఇది పెట్టాను, పుదీనా, సారీ పుదీనా పెట్టాను. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈజీ అండి మీకు. ఇప్పుడు మేము పెట్టుకోవాలి లేదు పుదీనా అంటే మనం మార్కెట్లో కొనుక్కొచ్చుకుంటాం కదా, ఆ కోసుకొని కొమ్మలు పడేసి మట్టి వేయండి, అట్లా నీరేసిద్ది, అంత ఈజీగా వచ్చిద్ది. అసలు చూడు, ఇక్కడ చూడండి తోటకూర ఎట్లా మొలిసింది, అటు చూడు, అక్కడ చూపించు, అది ఇది చూడండి ఎట్లా మొలిసిందో. వాటర్ పడేటప్పటికి తోటకూర ఎంత మొలిసిందో కదా. కనకాంబరాలు కొమ్మల వరకు వేసాను అన్నాను, అవి వస్తే లేదో తెలీదు. ఆ కొమ్మల గురించి నేను నీళ్ళు పోసాను, దానికి తోటకూర మొలుస్తుందండి. దీంట్లోనేమో పాయలాకు, అదే గంగవాయల కూర అంటే అది ఫుల్ వస్తుంది. తోటకూర గంగవాయల కూర ఉంది. అంటే ఇంకేం లేదు, ఇది కూడా తీసేసి నేను మళ్ళీ కొత్తగా సీడ్స్ వేసుకోవాలి. ఉందని వేసేటప్పుడు ఇది వస్తుంది. ఒకసారి పప్పులోకి వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ పొన్నగంటి కూర ఉంది, నిమ్మ చెట్లు పొన్నగంటి కూర ఉంది, నేను అది కోసుకుంటాను. కనిపిస్తుందా? అంతా ఈ చెట్టుని ఆ పొన్నగంటి కూర కమ్మేస్తుందండి మొత్తం. అదంతా కోసుకుంటాను ఇప్పుడు. అదే మనకు ఉంటే ఏదో ఒకటి గార్డెన్లోకి వచ్చామంటే ఏదో ఒకటి కూర దొరికిద్దండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి లేదు, ఇది చూడు ఫుల్ నేను ఎవరు పీకుతున్నాను, కట్ చేయడానికి కొమ్మలు అడ్డం ఉన్నాయి. మనం బయట కొనుక్కొచ్చుకుంటే అండి పొన్నగంటి కూర ఎక్కువ ఏంటంటే చాలా ఎక్కువ వాటర్ కావాలి. అందుకని మేము చూడటం అండి పల్లెటూరులో, మా ఊర్లో ఒక కాలువ ఉండేది, మురికి నీళ్ళు పోతుంది, తెలియదు కదా మనం అది కోసుకెళ్ళి మార్కెట్లో వేసేవాళ్ళండి. మనకు తెలియదు కదా ఎక్కడ కోసుకొచ్చారో, చేలో పండించారేమో అనుకుంటాము. అందుకు పొన్నగంటి కూర మేము చిన్నప్పటి నుంచి బయట కొనింది తినేవాళ్ళు కాదు. అంటే అది ఒక పేరు, ఆ మురికి కాలువలో కోసపోయి అమ్ముతారు. అందుకని వీలైనంత వరకు పండించుకుందాము. చేతగానోళ్ళు అన్ని దిక్కులు అట్టుండవు, కొన్ని దిక్కులు కొంతమంది ఉంటారండి డబ్బుల కోసం ఎక్కడెక్కడ మురికి కాలువలు కూడా కోసుకొచ్చి అమ్మాలని చూస్తారు. చూడండి ఇంకా ఇంకా ఉంది. ఇది నిమ్మ చెట్టు బలం అంతా లాగేసుకుంటుందండి ఈ పొన్నగంటి కూర. ఇది ఒక్కసారి ఒక తీగ మన వచ్చిందంటే అసలు ఇంక పోదు, గార్డెన్లో తీసేసినా కూడా పోదండి, ఆడబట్టి ఇదే మొలిసిద్ది. ఇప్పుడు పొన్నగంటి కూర నిమ్మ చెట్లు కదా, ఈ కాయలు అనేది బలం తగ్గుతున్నాయి అమ్మ. ఏంది పడింది ఎలా అసలు, ఇది పొన్నగంటి కూర తినికి చేత కాలేదు, కానీ దాని బలం మాత్రం తగ్గుతుంది. అప్పటికి ఇప్పుడు చూడండి ఎంత వచ్చింది మనకి, ఒక కట్ట అంత వచ్చింది. ఇంకో దాంట్లో కూడా కొంచెం ఉంది, అది కూడా కోసుకుంటాను.
ఇది వంగ చెట్టు వేస్తే దాంట్లో వచ్చింది. అంటే ఆ మట్టిలో ఒక ఏరు ఉందంటే వచ్చింది. ఇదిగో వంకాయలు చూడండి, ఇవన్నీ తీసేసే కదా, ఇది ఒక్కటి తీసేది రేపు పెట్టుకుందాక ఉంచుదాము అని. అని మళ్ళీ చెట్లు వేసిందాక ఒక వంగ చెట్టు అన్న ఉంచితే బాగుంటుంది. దీన్ని చూడు ఎన్ని పిందెలు ఉన్నాయో, అన్నీ వంగ పిందెలే ఉన్నాయి. ఇదేంటంటే పచ్చడికి బాగుంటాయి, రోటి పచ్చడికి బాగుంటుంది. ఇది కూడా కట్ చేసుకుంటాను. కానీ చేయటం మాత్రం కష్టం. గార్డెన్ ఒకసారి అంతా రెడీ చేసుకొని సెట్ చేసుకున్నామంటే తర్వాత ఈజీ. కానీ ఆ కష్టాన్ని భయపడి అమ్మో మనం చేయగలం, ఈజీ అమ్మా. కానీ కొద్దిగా కష్టం ఉంటుంది. ప్రతిరోజు రావాలి, చిన్న పిల్లల లెక్క రోజు వచ్చి చూసుకొని ఒకసారి నీళ్ళు పోసుకొని పోతుంటేనే ఆ చెట్టు, మనం 4 రోజులు రాకపోతే కూడా ఆ చెట్లు అదో రకంగా ఉంటాయి. పిల్లల్ని ఎలా సాకాలో గార్డెన్ చెట్లు కూడా అంతే. పొన్నగంటి కూర మొత్తం అదే చేస్తున్నాను. మన గార్డెన్కి ఒక్కసారి ఒక్క కొమ్మ వచ్చిందంటే మాత్రం ఇంకా అది ఫుల్ అయిపోద్ది. కొంతమంది ఇది చేసుకుని చేతకాక ఎలా చేసుకోవాలో కూడా తెలియక ఉంటారు, కానీ చాలా టేస్ట్ ఉంటుంది కూరది. ఇది ఎంత వచ్చిందో చూడండి. ఇప్పుడు ఇదే కొనాలంటే ఎంత రేటు? అందులో ఆర్గానిక్గా పండించుకుంది కదా, అసలు ఎంత టేస్ట్ ఉంటుంది. కరివేపాకు కోసుకుందాం. మల్లెపూలు చూడండి ఎలా పూస్తున్నాయో, కనిపిస్తున్నాయా? ఈ సాయంత్రం కొయ్యాలి. ఉదయాన్నే మేము ఏంటంటే నెత్తిలో కొయ్యమమ్మా, ఏ కాడికి పూజకి ఉదయాన్నే తెంపుకుంటాం. ఇచ్చిన పూలు కోసుకెళ్ళి దేవుడికి పెడతాం. అందులో మన గార్డెన్లో పూలు పూయించుకొని దేవుడికి పెట్టుకుంటే అసలు ఆ సంతోషమే వేరుంటుంది కదా. ఉదయాన్నే కోసుకెళ్ళాం. అసలు చూడండి, అది చెయ్యాలి ఇది చేయాలి లేదు, మనం ఇచ్చే ఇట్లా కంపోస్ట్ వేసి చెట్లు పెట్టుకున్నామంటే ఇలా వస్తాయి. ఇప్పుడు ఈ పూలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆకు దూస్తుంది, మీకు చూపిస్తాను ఇంకొక వీడియోలైనా. ఈ ఆకు దూస్తాను, మళ్ళీ పూలు వస్తాయి. అలా 4 సార్లు పూయించుకోవచ్చు. నాకు గులాబీలే ఉన్నాయి. అలాగే కరివేపాకు తెంపుకుని వెళ్దాం, లేట్ అవుతుంది. కొమ్మలు తుంచితేనే వస్తాయి. అందులో ఇప్పుడు ఎండాకాలం అయ్యేటప్పటికి కొన్ని, అన్నీ లేవు, కొన్ని చూడు కొమ్మలు రాగానే సీడ్స్ వస్తున్నాయి. ఇలా తెంపుకుపోయామంటేనే మళ్ళీ ఎగిరేసిద్ది. ఏ కాడికి ఇలా కొమ్మలే కట్ చేయండి, తెలియక కొమ్మలు కట్ చేయరు. నాకు చిన్న చెట్లు చూడు బకెట్లో, నాకు ఈ చెట్టు ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ చూపించి, ఇటు చూపించి, నాకు ఈ రెండే సరిపోతాయి అమ్మ. దీన్ని అయిపోయినాక అది, అది అయిపోయినాక ఇది, ఈ రెండు చెట్లతో నేను కరివేపాకు వాడతాను ఇంట్లో ఎక్కువ. మీరు చూస్తుంటారు కదా వీడియోలో ఎట్లా వేస్తాను, పచ్చళ్ళు మరీ ఎక్కువ వేసుకుంటాను. ఇంకెళ్దామా? గ్రేప్స్ చూడండి, మొత్తం కట్ చేసి కంపోస్ట్లో మొన్న వేసా కదా, ఇప్పుడు అంతా ఎట్టుంది స్టెమ్ లాగా అయిపోయింది. కొద్ది రోజు చూడండి, ఇదిగో ఇగురు వేసిందంటే ఆ గుత్తు కదా అక్కడ వస్తుంది, మళ్ళీ ఇగురు వేసిందంటే మాత్రం దానికి ద్రాక్ష గుత్తులు పుడతాయి. అట్లా తెలియక కట్ చేయకుండా ఉంటారు. కట్ చేయండి, కట్ చేస్తేనే మీకు గ్రేప్స్ వచ్చింది. కట్ చేయకపోతే అది అడవిలాగా పెరిగిపోద్ది కానీ ద్రాక్ష రాదు. నేను ప్రతి ఒక్కరికి టిప్పు చెప్తున్నాను, నాకు తెలిసింది నేను చేసేటి మీకు చెప్తున్నానమ్మా. ఏదో చెప్తే ఒట్టి గుడ్డి చెప్పుకుంటూ పోతుంది కాదు, నేను చేసేటి మీకు చెప్తున్నాను. ఇది ఇలా కత్తితో కట్ చేస్తుంది అనుకుంటారేమో, కత్తిపీట పైన ఉందమ్మా, అది పొట్టు పొయ్యి పెట్టే దగ్గర ఉంది, అందుకని కత్తితో కట్ చేస్తున్నా. లేతగానే ఉంది. కొంతమంది ఏంటంటే బయట తెచ్చుకొని ఒట్టి ఆకులే వేసుకుంటారు. ఆకులు కాదు, కాళ్ళు కూడా ఇది లేతగానే ఉంటాయి. మనకి ఇంత పొడవు ఉంది కాబట్టి నేను కొంచెం తీసేస్తుంది. చూడు, ఎలా ఇలా కాడ మన గోత తుంచితే ఎంతవరకు వస్తుందో అంతవరకు తుంచుకోండి. ఇదిగో పీసు పదార్థం కదా, మంచిది కదా, అందుకు కానీ ఈజీగా పండించుకోవచ్చు. పండించుకోండి ప్రతి వాళ్ళు మాత్రం. ఇది కట్ చేసిన చూపిస్తానమ్మా వంట చేసేటప్పుడు. ఇదిగో మనకి ఎంతవరకు గోత తునిగితే కాడ వస్తుందో అంతవరకు తుంచుకొని వేసుకోండి. ఇది తునగంది వద్దు, మళ్ళీ అది కూడా మనకు అరగాలి కదా కడుపులో పోయినాక. ఇట్లా ఇది కట్ చేసేసుకుంటాను నేను, ఇట్లా కట్ చేసుకుంటాను. అంటే కత్తి పెడితేనే కోస్తాను, ఇన్ని కింద ఉన్నా కదా పైకి ఎక్కడని. ఇది పైకి వచ్చానండి. పొట్టు పొయ్యికి పొట్టు గుద్దుకొని పొయ్యి ముట్టించాను. అలానే నా వీడియో మాత్రం నేను మళ్ళీ చేస్తానండి. మీరు చూసి మీకు నచ్చితే మాత్రం లైక్ కొట్టనమ్మా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందాక చెప్పాను అనుకోవద్దు. ఇది ఇప్పుడు ఈ కట్టెలు కొట్టి నీకు పగల కొట్టుకొని మాత్రం మాకు దగ్గర దగ్గర గంట టైం పట్టిందండి. గొడ్డలు లేదు కదా, ఏదో సుత్తి శానంతో కొట్టుకొని తీసుకొచ్చాము. మీకు నచ్చితే మాత్రం నా వీడియో. నేను ఇప్పుడు ఈరోజు ఇందాక కోసుకొచ్చి పొన్నగంటి కూర, దాంతో పప్పు చేస్తున్నాను. ముందు పప్పు వేపుకుంటున్నానమ్మా. కొంచెం వేపుకుంటే బాగుంటుంది. మనకు ఊళ్ళో పెద్దోళ్ళు చేస్తారు చూడు వేపిన కందిపప్పు, అట్లుంటుంది. మనం ఈ కొనకొచ్చుకునేను అట్లా ఇట్లా చేసుకుంటే సేమ్ ఊరి పప్పులానే ఉంటుంది. ఇది కొంచెం వేయించి ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టిన గ్యాస్ మీద వేయించుకొని కడుక్కొని చేసుకోండి పప్పు, ముద్ద పప్పు కానీ ఇట్లా పప్పు చారు కానీ అది ఎంత టేస్ట్ ఉంటుందో చూడండి ఒకసారి. పచ్చిపప్పు వేరుంటుంది, ఏపిన పప్పు టేస్ట్ వేరుంటుంది. ఎండ చూడండి అటు పక్కన చూడు, ఇంకా గిన్నెలన్నీ సరుపు పూసి పెట్టుకున్నా తెచ్చుకున్నా కదా. ఎండ చూడండి ఇక్కడే ఉంది, ఇంకొద్దిసేపటికి ఆడికి పోద్ది నీడ. బాగా మండుతుంది పొయ్యి, కానీ గాలి కొడుతుంది. చెప్తాను. ఇట్లా ప్రతిసారి కొన్ని కొన్ని వేపుకునే దానికన్నా మనం 1 కిలో పప్పు తీసుకున్నప్పుడు ఒక్కసారి వేపి కూడా చల్లార్చుకొని డబ్బా పోసుకున్నా కూడా వాడుకోవచ్చు. ప్రతిసారి వేపను మళ్ళీ వేపుకప్పుడు పని లేకుండా పోద్ది అనమాట. ఒకసారి వేపి పెట్టుకోండి. నేను ఏందో అప్పటికప్పుడు అంటే పొట్టిపోయి కాబట్టి నేను వేపుతున్నాను. ఈ గిన్నెలో పోసి కడుక్కుంటాను, పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన పప్పుకి ఎసురు పెట్టుకో, ఒట్టికి నీళ్ళు పోసి పెడుతున్నాను అనమాట. ఎప్పుడు కుక్కర్లో వండుతా కదా పప్పు, ఈరోజు ఈ గిన్నెలోనే వండుకుంటున్నాను. దీంట్లో వాటర్ పోసి కడుక్కుంటాను ఇప్పుడు.
మంచిలు పోసి 2 సార్లు కడుక్కున్నామంటే చాలా కాలుతున్నాయి. కొంచెం చల్లార్చుకుని అందుకే ముందే పెట్టుకోండి. ఇవి ఉంచుకొని మళ్ళీ పోసుకుంటా, మళ్ళీ పోసుకున్నాను. ఇట్లా చేసుకొని మన గార్డెన్లో వచ్చిన ఆకుకూరని పొన్నగంటి కూర ఇలా చేసుకొని చూడండి. అసలు నేను చేసేది, నేను మా పెద్దోళ్ళు ఎలా చేస్తున్నారో సేమ్ అదే చేస్తున్నాను. అసలు చాలా సింపుల్గా చేసినట్టుంటుంది, టేస్ట్ మాత్రం బాగుంటుంది. అంటే ఏంటి అన్ని చూపించి ఏంది అడావడిగా పెట్టకుండా సింపుల్గా ఎంత ఈజీగా చేసుకోవచ్చు అన్నట్టే చూపిస్తున్నాను. బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను. అంటే పొయ్యి ఖాళీగా ఉంటుంది, నీ కడుక్కునే లోపు నీళ్ళు పోసి పెట్టాను. అవి కూడా అప్పుడు తెరలుతున్నాయి కదా, స్టార్ట్ అవుతున్నాయి. ఇంక ఈ బేల దాంట్లో వేసేసుకుంటున్నా. అసలు నిజంగా కుక్కలు కూడా నేను పొట్టిపోయి మీద ఇప్పుడు చూపిస్తున్నాను. అసలు ఇదివరకు కుక్కర్ ఎక్కడ ఉంది అసలు, ఇట్లా గిన్నెలో వేసి వండుకుంటారు. ఇప్పుడు కూడా చాలామంది ఇట్లానే వండుతారు. నాకు కుక్కర్ పెట్టడానికి భయం అయ్యి ఇట్లానే వండుకుంటారు చాలామంది. మేము చిన్నప్పుడు పొన్నగంటి కూర పోయి చాలా కోసుకొచ్చుకోవాళ్ళం. నన్ను పెద్దోళ్ళు మేము కూడా పోయేవాళ్ళం కదా. అది ఏ జింక చేలు పత్తి చేలు ఉంటాయి కదా, ఆ చేలలో పొన్నగంటి కూర గెట్టలు మొలిసిద్ది, అది కోసుకొచ్చి ఇట్లా వండేవాళ్ళు. ఎక్కువ ఉంటేనేమో కొంచెం ఎండేసి మరుసటి రోజు వాడ్చుకునేవాళ్ళు అండి, ఫ్రై లాగా చేసేవాళ్ళు. చాలా బాగుండేది. నెయ్యితోటి తాలింపులు అసలు ఎంత బాగుండేదో. నేను ఇది ఉడకనిస్తాను. ఇంకా చూడు ఇలా వేసాం, అలా లేదో చూడు పొంగు వచ్చింది. ఇట్నే ఉడికించుకుంటాను. ఇట్లానే దగ్గర దగ్గర ఒక 15 నిమిషాలు పైనే ఉడకాలి. ఇదిగోనండి నీళ్ళు, ఇది ఇట్లా ఇనికినియ్యి. ఇది చూడండి ఇట్లా ఉడకాలి. అంటే పూర్తి ఉడకదు, ఇట్లా గోరుతో గుచ్చితే కొంచెం ఇరుగుతుంది, గట్టిగానే ఉంది కానీ ఇరుగుతుంది. ఇప్పుడు ఒక టీ గ్లాస్ వాటర్ వేస్తున్నాను అండి. ఒక టీ గ్లాస్ అని వాటర్ వేస్తున్నా, తగ్గిద్ది. ఇది సరిపోతాయి. ఇప్పుడు ఇంకా ఆకుకూర పెడుతున్నా, ఈ ఆకుకూర పెడుతున్నాను. ఇది శుభ్రంగా కడుక్కున్నానమ్మ, మీకు చూపించలేదు, కట్ చేసింది మీకు చూపించావు కదా. తర్వాత నేను కిందనే కడుక్కొచ్చుకున్నాను శుభ్రంగా. అసలు ఇది భలే టేస్ట్ ఉంటుంది, ఎందుకంటే చేతగానోళ్ళు చేసినా కూడా పొన్నగంటి కూరకు ఉన్న గుణం ఏమో కానీ చాలా రుచిగా ఉంటుంది. చపాతీలో బాగుంటుంది, అన్నంలో బాగుంటుంది. ఇది సంగట్లో వాటిలో బాగోదు నాకు తెలిసి అయితే. రొట్టెల్లోకి, ఏదైనా రొట్టెల్లోకి, చపాతీకి, అన్నానికి. మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు కానీ ఉడికించుకొని అప్పుడు చూద్దాం. నేను ఇప్పటికి ఏం ఉప్పు అవి ఏం వేయలేదు, ఒట్టి ఉడికించుకుంటున్నాను. మూత పెట్టేస్తున్నా. ఒక 10 నిమిషాలకి ఎలా అయిందో చూడండి. ఎంత ఎంత ఫుల్ పెట్టినట్టుంది కదా, అట్లా వెళ్ళిపోయింది. అవి వాటర్ కూడా అన్నీ ఉన్నాయి. ఇంకా అవి కొంచెం ఇనికి నాకు అప్పుడు కావాల్సింటే మళ్ళీ వేస్తానమ్మా, ఇప్పుడు వేయటం లేదు.
నేను అది పొడి కూరలా చేస్తాను కదా, అందుకని ఇంకెక్కువ నీళ్ళు వేస్తే మళ్ళీ పప్పులాగా అయిపోద్ది, ముద్ద పప్పులాగా. అట్లా కాకుండా పొడి పొడిగా వచ్చేటట్టు చెయ్యాలని. అన్ని వాటర్ ఉన్నాయి. నేను మూత పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికినాక చూసి అప్పుడు నీళ్ళు వేయాలా లేదా అప్పుడు చేస్తాను. అయినా కొంచెం వాటర్ వేస్తున్నాను, అవి సరిపోతాయి. ఇప్పుడే ఉప్పు వేసుకుంటున్నానమ్మా, ఇప్పుడు దాకా ఏం వేయలేదు, ఇప్పుడు వేస్తున్నది అంత ఉప్పు వేస్తున్నా. అట్లనే సాంబారు, ఇది చిన్న స్పూన్ కదా, కొంచెం వేస్తున్నా. దీంట్లో అయిపోయింది డబ్బాలు, కొంచెం ఉంది అందుకే అంత వేస్తున్నాను. పసుపు కొంచెం వేసే పసుపు, అలానే కారం వేసుకుంటున్నా, అది ఒక్క స్పూన్ అంత చాలు ఇది. ఇప్పుడు మూత పెట్టి ఇంకొంచెంసేపు ఉడికించుకుంటాను అనమాట. అదంతా నీరు ఇనికిందాకా ఉడికించుకుంటాను. అప్పుడు ఉప్పు కారం వేసేది ఇంకా కలుపుతున్నాను. మళ్ళీ కొంచెం వాటర్ కూడా మనం వేసి ఇనికి చూడు. ఇవి కాదు కొంచెం ఉడకాలనుకుంటే కొంచెం చల్లుకోవటమే వాటర్ అనేది. నేను ఇందాక ఎందుకు కలపలేదు అంటారు ఏమంటే గబ్బక్కన అడుగు అంటుకుంటే మనకి కారులాగా లేసిద్ది అనమాట, అందుకే ఇట్టేసేవాళ్ళు. మా కారం ఎక్కువ మంటుందమ్మా, అందుకే కొంచెమే వేస్తుంటాను. ఇంకొంచెం వాటర్ వేస్తాను. నేను అదే చెప్పలేదు, కుక్కర్లో అయితే ఇన్నని తెలిసిద్ది. ఇది ఇట్లా ఉడకబెట్టుకోవటం కదా, ఇనికే కొంచెం చూసుకొని వేసుకోవటం. ఇది దీనికి ఇన్నని చెప్పలేము. కొంచెం వేస్తాను. ఈ మూత 2 మూతలు వేస్తాలే, మీకు తెలియాలని. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ముద్ద అయిపోద్ది, అది సరిపోద్ది. ఇంకొక 2-3 నిమిషాలు ఉంచుకున్నామంటే, కారం ఇప్పుడే కలిపాం కదా, ఏమైనా ఉప్పు తగ్గిద్ది అనుకుంటే ఇప్పుడు చూసుకొని మళ్ళీ వేసుకోవటమే. ఇట్లా వచ్చింది కదా, ఇంక దింపుకుంటానమ్మా. చూడు అడుగు అంటుకుంటుంది. ఇంకా మళ్ళీ తాలింపు వేసినాక ఒక నిమిషం అయినా పెడతాం కదా, అందుకని దింపేస్తున్నా. ఇప్పుడు దీంట్లో తాలింపు వేసుకుంటా. నేను ముందు కందిపప్పు వేపుకున్నా కదా, దాంట్లో తాలింపు వేస్తున్నా. నేను నెయ్యి కొంచెం నూనె కొంచెం వేస్తున్నాను, మీ ఇష్టం, మీరు ఏది కావాలో. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. అందుకని కొంచెం నెయ్యి కొంచెం నూనె వేస్తున్నా. అంత నూనె వేస్తున్నా. వేడెక్కినాక తాలింపు వేస్తాను. ఆ నూనె కాగేలోపు ఉల్లిగడ్డ కోసుకుందామని.
కోసేస్తున్నాను. తాలింపు గింజలు వేస్తాను, ముందు వెయ్యాలి కానీ వేసేస్తున్నాను. తాలింపు గింజలు కూడా ఇప్పుడు వేసేసుకుంటున్నాను ఒకసారి. ఎప్పుడు ముందు వేసేదాన్ని, ఉల్లిగడ్డ కోసే కదా అని జీలకర్ర అన్ని పోపు గింజలకి ఏం వేస్తానో అవన్నీ వేసేస్తున్నా ఒకసారి. అది బాగా ఏగనిద్దాం. ఇదే లోపు ఈ గంట పెట్టుకుంటాం. కొంచెం తెల్లవాయి కూడా 2 పాయలు నేను ఏం లేదు కదా కట్ చేసే వేస్తున్నాను. అది ఒక 5 పాయలు కట్ చేసి వేస్తున్నాను. ఇది దంచేసుకోండి బాగుంటుంది. ఇంకా కావాలంటే నేను వరకు ఎందుకు కట్ చేసి వేస్తున్నాను. కరివేపాకు వేసుకుంటున్నాను. ఇది కట్టెల పొయ్యి మీద కొంచెం నెయ్యి వేసి చెట్టు కరివేపాకు తెచ్చి ఎల్లిపాయ దంచితే తాలింపు మాత్రం ఎంత దూరం ఎంత మంచి స్మెల్ వచ్చిద్దండి. నేను ఇంతకుముందు అనేదాన్ని, మూతి అనేది తీసి దాంట్లో పెట్టినా కూడా స్మెల్ రావట్లేదని. ఇట్లా వేస్తే మాత్రం భలే స్మెల్ వస్తుంది. అందరికీ కుదరదు చేయనీకి, చేసే వాళ్ళు అవకాశం ఉంటే మాత్రం అప్పుడు ఆదివారాలన్నా చేసుకోండి, ఏదైనా అవకాశం ఉన్నోళ్ళు. లేనోళ్ళు అంటే వదిలేయటం నేను. ఇది బాగా ఏగనిద్దాం. తాలింపు ఏగిందమ్మా, మరి ఇట్లా బాగా చూడు ఎట్లా వచ్చిందో. ఇప్పుడు కూర దీంట్లోనే వేసుకోవచ్చు, నేను మాత్రం ఇది బాండిలో దాంట్లో తీసిపేస్తున్నాను. ఒక నిమిషం ఇది పెట్టేసుకుని పొయ్యి మీద వేసేస్తాను. ఇప్పుడు ఆ తాలింపు దీంట్లోనే వేసేసుకుంటున్నాను. నేను ఎట్ట కిందకి వెళ్ళినాక మళ్ళీ మార్చుకుంటా కదా గిన్నెలోకి. మీరు నచ్చితే మాత్రం కొత్తిమీర వేసుకోండి, నేనైతే వేయను. ఎందుకు నేను చెప్పలేదు, మా పెద్దోళ్ళు వేయరు కాబట్టి నేను వేయటం లేదు. మీరు వేసుకుంటా అంటే వేసుకోండి.
చూడటం చాలా సింపుల్గా చేసినట్టు అనిపిస్తుంది కదా, చాలా టేస్ట్ ఉంటుందండి ఇదైతే. మళ్ళీ పొన్నగంటి కూర కంటికి మంచిది అంటారు. మాకు పల్లెటూరులో చిన్నప్పుడు అసలు ఏం పోయేవాళ్ళు, పెద్దోళ్ళు అందరూ పోయి, అంటే పని ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఉదయాన్నే నిద్రలేసిపోయి కోసుకొచ్చేవాళ్ళు. ఇంకొక 2 నిమిషాల ఉంచి దింపేస్తాను. దింపేసి అన్నం పెట్టుకుంటాను. 2 నిమిషాలు ఉంచుతాను. కూర దింపుతున్నానమ్మా, అది ఒక నిమిషం ఉంచాను చాలు. అన్నం పెట్టేసుకుంటున్నాను. అన్నం పెట్టేసుకుని ఇది చూడండి ఎట్టుందో కదా, వాళ్ళ చాలా బాగుంటుంది. ఎవరైనా తిన్నారా? ఇప్పుడు తిన్న వాళ్ళకి మాత్రం అర్థమైద్ది పొన్నగంటి కూర అంటే అంత టేస్ట్గా ఉంటుంది. చేతకాని వాళ్ళు చేసినా కూడా అంత రుచిగా ఉంటుంది ఇది. అన్నం ఉడికింది. నేను అత్తేసి వేసుకున్నా కదా, ఏం వంచను, గంజి ఏం వంచను, అలానే ఇనికేటట్టు చేస్తాను. అన్నం అయిపోయింది, ఇంక దింపేసుకుంటున్నాను. ఇందాకనే మంట తీసేసాను, చూపించలేదు మీకు. అది అసలు మొత్తం ఏం లేదు. కొంచెం ఒకసారి అన్నం కూర అయిపోయింది. నా వీడియోలు మాత్రం మీకు నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ అడిగాను అనుకోవద్దు, మీరు సపోర్ట్ ఇస్తేనే కదా, మీరు ఒక లైక్ కొడితేనే కదా నేను ఇంకా పొట్టు పొయ్యి మీద చేసేదానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓకే అమ్మ, ఈ రోజుకి వీడియో ఇదే.